మచిలీపట్నం స్థానిక మూడు స్తంభాల సెంటర్ వద్ద ఉన్న వినాయకుని దేవాలయం వద్ద పూజలు చేసి ఆశీస్సులు తీసుకొని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలు కలిసి భారీ ఎత్తున ర్యాలీ ప్రారంభించారు. అడుగడుగున ఆడపడుచులు, వీర మహిళలు హారతులు అందుకుంటూ అభిమానుల గజమాలలతో ఎంపీగా పోటీ చేస్తున్న బాలసౌరి, ఎమ్మెల్యేగా కొల్లు రవీంద్ర, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ, మాజీ తెలుగుదేశం ఎమ్మెల్యే ఎంపీ కొనకళ్ళ నారాయణ, వాలిశెట్టి తిరుమల, వాలిశెట్టి యమునేష్, వాలిశెట్టి మల్లి అభివాదం చేసుకుంటూ పురజనుల సమస్యలను అడుగుతూ తమకు ఓటు వేస్తే మీకు అండగా ఉంటామని, గతంలో ఆగిపోయిన పనులన్నీ మరలా ప్రారంభిస్తామని వాగ్దానం చేస్తూ కోనేరు సెంటర్, మున్సిపల్ ఆఫీస్, రాజాగారి సెంటర్, బస్టాండ్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద పూలమాల వేసి అంబేద్కర్ లక్ష్మీ టాకీస్ సెంటర్ వద్ద ప్రసంగం చేశారు. చిలకలపూడి సెంటర్లో వంద మంది పైగా పార్టీలో పరాస్పేట సెంటర్ వద్ద తీన్మార్లు కోలాటం క్రేనులతో గజమాలలు కొట్టి వెంకట్రావు మాజీ కార్పొరేటర్ ఆధ్వర్యంలో నినాదాలు చేసుకుంటూ హల్చల్ చేశారు. ఈ కార్యక్రమంలో పంతం గజేంద్ర బీజేపీ మాజీ గ్రంథాలయ చైర్మన్ రొంటి కృష్ణ యాదవ్, మాదివాడ రాము, మాజీ కార్పొరేటర్ నాల్లి మాధవ, మాజీ కౌన్సిలర్ నాంచారయ్య, జనసేన పార్టీ యువనాయకుడు కొరియర్ శ్రీను, తెలుగుదేశం కార్పొరేటర్లు గొర్రెపాటి గోపీచంద్, కోనపురెడ్డి శ్రీనివాస్ బీజేపీ, గడ్డం రాజు, లంకిశెట్టి నీరజ, పద్మజ, అధిక సంఖ్యలో జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, తెలుగుదేశం ఆడపడుచులు బందర్ పట్టణ ప్రజలకు అభివాదం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ వరకు కొనసాగింది. అక్కడ బహిరంగ సభ ఏర్పాటు సభలో ఎంపీ అభ్యర్థి బాలసౌరి మాట్లాడుతూ గతంలో ఎమ్మెల్యే బందరు అభివృద్ధికి అడ్డుపడ్డారని, ఆంధ్రా బ్యాంక్ అధినేత భోగరాజు పట్టాభి సీతారామయ్య స్మారక భవనానికి అనుమతులు తీసుకురాలేకపోయారని, బందరు పట్టణంలో రోల్డ్ గోల్డ్ సంస్థలు చాలా ఉన్నాయని, జ్యువెలరీ పార్క్ వద్ద కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయడానికి అడ్డుపడ్డారని, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు మేము తిరిగి పునఃప్రారంభం చేస్తామని చెప్పారు.
కళ్యాణ్ గారిని గట్టిగా తిట్టాలి, చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా తిట్టాలి అన్నారు. ఆ తిట్టడం అంటే మన వల్ల కాదురా బాబు, బందర్లో ఒకడు ఉంటాడు, అతనికి అప్పచెప్పండి. అతనికి మీరు ఏ లాంగ్వేజ్ కావాలంటే, ఏ పదజాలం కావాలంటే, ఏ భాష కావాలంటే అతను చాలా ప్రముఖుడు, అతను మాత్రమే చేయగలుగుతాడు. ఏ కదన్నా పోర్టుకు నిధులు తీసుకురమ్మండి, బాలశౌరి ఉన్నాడు. మెడికల్ కళాశాలకి నిధులు తీసుకురమ్మనండి, ఒక బాలశౌరి ఉన్నాడు. ముస్లిం సోదరుల కోసం సాధీన కోసం డబ్బులు తీసుకురమ్మనండి, బాలశౌరి ఉన్నాడు. కానీ మీరు తిట్టమన్నటువంటి తిట్లు తిట్టడానికి నా వల్ల కాదు అని చెప్పి బయటకు వచ్చానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడిని నేను అడుగుతా ఉన్నాను, మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని ఆయన ప్యాకేజ్ ఇస్తారు, ప్యాకేజ్ ఇస్తారు అంటాడు. మరి గురుగుంజకి కింద నలుపు అర్థం తెలియదు దానికి.
నేను చెబుతున్నాను పేరునని, నువ్వు ప్యాకేజీ ఇస్తారు ప్యాకేజీ ఇస్తారు అంటున్నావే, నువ్వేమన్నా సత్యహరిచంద్రుడు పెదనాన్న కొడుకు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నీ ఆస్తులు రెండు వేల పంతొమ్మిదిలో నీ ఆస్తులు ఏంటి, నీకున్నటువంటి బాకీలేంటి, ఈ రోజు నీకున్నటువంటి ఆస్తులేంటి, నువ్వు బినామీలో నువ్వు కొన్నటువంటి ఆస్తులేంటి, ఇవన్నీ తేలేటువంటి సమయం కూడా ఆసన్నమైంది అని చెప్పి కూడా నేను గట్టిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇక్కడ జన సైన్యం అంత తేలిగ్గా లేదు. నువ్వు మాట్లాడితే నువ్వు ప్యాకేజ్ తీసుకొని ప్యాకేజీ ప్యాకేజ్ ఇస్తారంటే ఇక్కడ పడటానికి ఎవరు లేరు అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు ఈ బందరు యొక్క పోర్టు నిర్మాణం నేను ఏ రకంగా ఈ డెవలప్మెంట్ యాక్టివిటీలో నేను భాగస్వామ్యం అయ్యాను కూడా మీ అందరికీ తెలుసు. అంతకుముందు పోర్టు దాదాపు రెండు సార్లు ఫైనాన్షియల్ క్లోజర్ రిజెక్ట్ అయితే పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ద్వారా ఒక పార్లమెంటు సభ్యుడిగా, స్థానిక పార్లమెంటు సభ్యుడిగా నా బాధ్యత నిర్వహిస్తూ మరి ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులను తీసుకెళ్లి వాళ్ళ చేత మీటింగులు పెట్టించి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు పనులు ప్రారంభమవుతున్నాయంటే మీరందరూ ఆశీర్వదించి నన్ను ఢిల్లీ పంపబట్టే అది జరిగిందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆ పోర్టు యొక్క నిధులు అవి తీసుకొచ్చి డైరెక్ట్గా కానీ స్టేట్ గవర్నమెంట్కి ఇస్తే వాళ్ళు దాన్ని వాడేసుకుంటారు. అందుకని దాంట్లో నేను చేయబెట్టనీలా, దాన్ని ఎస్క్రో అకౌంట్ అని చెప్పి ఆ అకౌంట్లో పెట్టించి డైరెక్ట్గా ఏదైతే పనులు అయ్యాయో స్టేట్ గవర్నమెంట్ ఇన్ని పనులు అయినాయి, ఇన్ని కోట్ల రూపాయలు పని అయిందంటే ఒక లెక్క ఇవ్వటం మాత్రమే, ఒక కాగితం ఇవ్వటం మాత్రమే. డబ్బులు రిలీజ్ చేసేది డైరెక్ట్గా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా అవుతాయి, స్టేట్ గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు. అందుకనే ఆ పనులు ఈ రకంగా శరవేగంగా పూర్తవుతున్నాయని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మెడికల్ కళాశాల గురించి అందరికంటే ముందుగా ముఖ్యమంత్రిగా లెటర్ రాసి మరి ఆ ముఖ్యమంత్రి గారిని నేను ఇక్కడ మెడికల్ కళాశాల కావాలి, మీరు కేంద్రానికి రికమెండ్ చేయండి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి వాటా ఏదైతే ఉందో అది నేను తప్పకుండా ఫస్ట్లోనే తీసుకొస్తానని చెప్పి మరి మరి ఆ డబ్బులు తీసుకొచ్చి ఈ రోజు శరవేగంగా మెడికల్ కళాశాల కూడా నిర్మాణం జరుగుతుందంటే పార్లమెంటు సభ్యుడిగా మీలో ఈ డెవలప్మెంట్లో మీరు గెలిపించినందుకు నేను భాగస్వామ్యం అయ్యానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తాను. మీరు చూశారు, అనేకమైనటువంటి పనులు వేరే నియోజకవర్గాల్లో చేశాం, సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చాం, ఎంపీ ఫండ్స్ తెచ్చాం. ఈయన కనీసం ఎస్టిమేషన్స్ వేయడానికి కూడా ఈయనకు అధికారం ఉందని చెప్పేసి ఎక్కడ ఎస్టిమేషన్స్ వేయలేలా. కానీ నాకున్నటువంటి నాకున్నటువంటి అనుభవంతో ఈరోజు యాదవ్ కళ్యాణ మండపకి దాదాపు ఈయనకు సంబంధం లేదు కానీ విషయం కాబట్టి కోటి రూపాయలు తీసుకొచ్చి దానికి శంకుస్థాపన చేసి త్వరలోనే పనులు ప్రారంభిస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అదే రకంగా రీసెంట్గా మరి రైల్వేస్ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి మరి కోటి ఎన్ తొంభై ఎనిమిది లక్షలు అంటూ రెండు కోట్ల రూపాయలు ఇక్కడ రోల్డ్ గోల్డ్ యొక్క ఆవశ్యకత దాదాపు పదివేల మంది ఎంప్లాయీస్మెంట్ ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి నన్ను అడిగారు, సార్ ఇక్కడ ఒక పెద్ద కమ్యూనిటీ హాల్ కావాలి, పదివేల మంది ఎంప్లాయీస్ పైన ఉన్నారు అంటే దానికి రెండు కోట్ల రూపాయల సిఎస్ఆర్ నిధులను కూడా మంజూరు చేపించాము. నేను రవీంద్ర గారు కలిసి దానికి ఫౌండేషన్ స్టోన్ కూడా వేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ రకంగా మీరు చూసుకున్నట్లయితే మరి మచిలీపట్నం అభివృద్ధికి నాకు సహకారం లేకపోయినా నా వంతు నేను కృషి చేశానని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ముస్లిం సోదరులు పాషా గారు ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు కావాలి అంటే దాన్ని అడ్డగోలుగా గందరగోళాలు చేసి కలెక్టర్ దగ్గర ఈరోజు దాన్ని నిధులు మంజూరు చేయనీయకుండా దాదాపు ఆరు నెలలు ఆపితే ఏదో తిప్పలబడి మేమందరం కలిసి దాన్ని నిధులు మంజూరు చేసి ఈ రోజు ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి ముస్లిం సోదరులు కట్టుకోగలిగారు అంటే మీ అందరి యొక్క ఆశీర్వాదంతో మేము చేసినటువంటి పని అని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాను. ఇందాక పాషా గారు, అంతకుముందు మన ముస్లిం సోదరులందరూ కూడా చెప్పారు, ఆ బిస్మిల్లా ఆ ఏదైతే బిస్మిల్లా ఫ్లోర్ మర్చెంట్కి ఏదైతే ఉందో దాన్ని కోటి పది లక్షల రూపాయలు కావాలి, ఒక బ్రహ్మాండమైనటువంటి భవనం వచ్చిందని చెబుతా ఉన్నారు. నేను ఇక్కడ చెప్తా ఉన్నాను వేదిక మీద నుంచి, మమ్మల్ని ఆశీర్వదించండి, ఆ కోటి పది లక్షల రూపాయలు తీసుకొచ్చి ఆ దాన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత నేను బాలశౌరిగా నేను తీసుకుంటాను. అందులో మరి సోదరుణ్ణి రవీంద్ర గారిని కూడా భాగస్వామ్యం, మీ అందరినీ కూడా భాగస్వామ్యం చేసి దాన్ని తప్పకుండా కంప్లీట్ చేస్తామని చెప్పేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మచిలీపట్నం పోర్టు అనగానే ఒక్క పోర్టు వస్తేనే దానికి ఉపయోగం లేదు, దానికి సంబంధించినటువంటి అనేక ఆధారితమైనటువంటి పరిశ్రమలు రావాలి, యాన్సిలరీ యూనిట్లు రావాలి. ఈరోజు వైజాగ్ డెవలప్ అయింది, అన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చిందంటే ఓన్లీ because of port అక్కడ ఉంది కాబట్టి వచ్చింది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. మద్రాసు ఎన్నో సంవత్సరాల కిందట అక్కడ పోర్ట్ ఏర్పడిందంటే అది డెవలప్మెంట్ పోర్టు ద్వారానే వచ్చింది. అదే రకంగా చెన్నై స్థాయిలోనో లేకపోతే వైజాగ్ స్థాయిలోనో కాకపోయినా దాంట్లో సగభాగమైన మచిలీపట్నంలో అనేక ఇండస్ట్రీస్ రావాలి, యాన్సిలరీ యూనిట్లు రావాలి. మరి ఆ యూనిట్లకి ఎవరైతే ఇక్కడ అర్హులు ఉన్నారో, అవగాహన ఉన్నటువంటి నిరుద్యోగులు ఉన్నారో, చదువుకున్నటువంటి ఇంజనీరింగ్లు ఉన్నారో, లేకపోతే టెక్నికల్ కోర్సులు చదివిన వాళ్ళు ఉన్నారో, మీ అందరికీ ఒక అవగాహన సదస్సులు పెట్టించి సిఐ ద్వారా కానివ్వండి, లేకపోతే డిఫరెంట్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ పెట్టించి చాలామంది మరి వ్యాపారాలు చేసుకోవటానికి నా వంతు కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. బ్యాంకులు చాలా ముందుకు వస్తూ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. లోన్లు ఇవ్వటానికి అవి మనం సద్వినియోగం చేసుకోవాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. దానికి అవగాహన సదస్సులు కూడా పెట్టి ఆ పని కూడా కంప్లీట్ చేపిస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. చెప్తాను, వస్తున్నాను. ఇక్కడ మచిలీపట్నం అనగానే ఈ భారతదేశంలోనే గుర్తొచ్చేది డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. పెద్దలు భోగరాజు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి గురించి మీకు ఒక రెండు నిమిషాలు చెప్తాను. ఆయన మహాత్మా గాంధీ గారితోటి సమకాలికుడు. ఆయన మహాత్మా గాంధీ గారితోటి సమకాలికుడు. ఆయన ఒక చాలా డెబ్బై ఎనభై సంవత్సరాల కిందటో ఏదో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా పోటీ చేయాలని ఈయన నామినేషన్ ఇస్తే అటుపక్క సుభాష్ చంద్రబోస్ గారు నామినేషన్ వేశారు. చూడండి ఆయన పర్సనాలిటీలు ఎలా ఉన్నాయో, సుభాష్ చంద్రబోస్ గారు. కానీ మహాత్మా గాంధీ గారు మన పార్లమెంట్ మన మచిలీపట్నం అభ్యర్థి అయినటువంటి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారిని ఈయన ప్రపోజ్ చేశాడు. ఈయనైతే బాగుంటుంది, సౌమ్యుడు, మంచివాడు అని చెప్పి. అయితే ఆ ఎన్నికల్లో భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయారు. మహాత్మా గాంధీ గారు ఏమన్నారో తెలుసా? పట్టాభి ఓటమి నా ఓటమి అన్నాడు. అది that is the greatness of doctor Bhogaraju Pattabhi Sitaramayya గారు అని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. మహాత్మా గాంధీ గారు ఆయన ఓటమి నా ఓటమి అని అంటే ఆయన ఎలాంటి పర్సనాలిటీ అయి ఉండాలి కూడా మీరందరూ అర్థం చేసుకోండి. అంత మంచి పర్సనాలిటీ, మహానుభావుడు, స్వాతంత్ర సమరయోధుడు, ఆంధ్ర బ్యాంకును స్థాపించి కొన్ని లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి, కొంత లక్షల మందికి వ్యాపార అవకాశాలు కల్పించి ఈ దేశం యొక్క బాగోగులు కోరుకున్నటువంటి వ్యక్తి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. ఆయన ఆంధ్ర బ్యాంకు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క పాలసీ ప్రకారంగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మర్జ్ అయితే మేమందరం పోయి ఆ రోజు ఫైనాన్స్ మినిస్టర్ గారిని అడిగాం, నేను పార్లమెంట్ సభ్యుడిగా, నిర్మలా సీతారామన్ గారు. ఆమె అన్నారు, ఈయన చాలా మంచి వ్యక్తి, నాకు కూడా ఒక దూరపు బంధు అవుతాడు బాలశౌరి, తప్పకుండా ఒక కమ్యూనిటీ హాల్ చేద్దామని చెప్పేసి అన్నారు. ప్రధానమంత్రి గారిని కలిసాం, ఎంపీలందరం కలిసి ఆంధ్ర బ్యాంకుని ఉంచండి సార్ అన్నాం. కొన్ని పద్ధతుల వల్ల వాళ్ళ పాలసీ వల్ల కుదరదని చెప్పి చెప్పారు. సరే కమ్యూనిటీ హాల్ చెప్పేమన్నాం. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి రెండు ఎకరాల కోసం స్థలాన్ని తీసుకొచ్చి దాన్ని చేపిస్తే దానికి బ్యాంక్ యొక్క నిబంధనల ప్రకారంగా దాన్ని ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్లో పెట్టి రిజల్యూషన్ పాస్ చేసి బ్యాంకుకు పంపాలి. మూడు రెండు సంవత్సరాల పైనుంచి ఎన్నో పనులు అయినాయి, కానీ ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి రెండు రెండు ఎకరాల స్థలంలో అయిపోయి దానికి బ్రహ్మాండమైనటువంటి భవనం కట్టారు. కానీ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క కమ్యూనిటీ హాల్కి ఇంతవరకు కూడా అనుమతి ఇవ్వనటువంటి వ్యక్తి ఈ పేర్ని నాని అని చెప్పేసి సందర్భంగా మీకు మనవి చేస్తాము. మరి అంత మహానుభావుడు, స్థానికుడు, ఆయనకి అడ్డుకాలు వేస్తే నువ్వు ఏ రకంగా ఏ మొహం పెట్టుకొని మచిలీపట్నం ప్రజల యొక్క ఓట్లు అడుగుతావు పేరు నాని గారు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ విషయాన్ని ఈ విషయాన్ని మీరు ఎవిడెన్స్గా అన్ని తీసుకోండి, అన్ని పాంప్లెట్స్ కొట్టించండి, వీధి వీధిన పంప పంపండి. భోగరాజు పట్టాభి సీతారామయ్య యొక్క రిలేషన్స్, భోగరాజు పట్టాభి సీతారామయ్య యొక్క అభిమానులు, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భోగరాజు పట్టాభి సీతారామయ్య యొక్క కమ్యూనిటీ అందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ పేరు నాని చేసినటువంటి పనిని అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాను. నేను చెప్తా ఉన్నాను, మనం అధికారంలోకి రాగానే బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి కమ్యూనిటీ హాల్, అంటే హైదరాబాద్లో రవీంద్ర భారతిని చూసాం, ఆ స్థాయిలో మచిలీపట్నంలో కట్టిస్తాననేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. అంబేద్కర్ భవనం ఉంది, పాడుపడిపోయింది. నేను ఎస్టిమేషన్ చేపించడానికి కలెక్టర్ గారికి, ఏఈ గారికి అడిగితే అది ఆయన ఒప్పుకోవట్లేదు సార్, మా వల్ల కావట్లేదు అంటున్నాడు. సరే, ఆయన ఏదో ముఖ్యమంత్రి గారితో చెప్పి ఒక అనౌన్స్ చేయించాడు. రూపాయి డబ్బులు వచ్చినాయి అంబేద్కర్ భవన్కి, రూపాయి డబ్బులు వచ్చినాయి. అమ్మ పెట్టదు, అమ్మ పెట్టదు, ఎవరన్నా పెడితే పెట్టని. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి అభివృద్ధిని ఆదుకుని అడ్డుకునేటువంటి వ్యక్తి ఈ మచిలీపట్నం అసెంబ్లీకి అవసరమా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించుకోవాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈయన మహా తెలియకల్లుడు, బ్రహ్మాండమైన తెలియక అన్ని తెలివితేటలు విపరీతంగా ఉంటాయి. ఈయన పైన అయినటువంటి నరం పట్టాడు. నరం బట్టి పనులు ఏ రకంగా కావాలంటే పవన్ కళ్యాణ్ గారిని రెడీ అయిపోయి పొద్దున్నే ఒక అరగంట సేపు ప్రెస్ మీట్ పెడితే ఆయనకు ఒక నెల రోజుల పాటు పనులు అయిపోతాయి. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారిని సందర్భం చూసుకొని టక్కున వెళ్ళిపోయి ఒక ప్రెస్ మీట్ పెడతాడు, అక్కడ పైన నరం పట్టాడు, అన్ని పనులు అయిపోతాయి. ఈ రకంగా ఈరోజు వందల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి దుర్మార్గుడు ఈ పేరు నాని అని చెప్పేసి సందర్భంగా మీకు మనం నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ బయటికి రాగానే ఆయన రాజకీయ జీవితానికి స్వస్తి పలకాలి అని కూడా మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. నేను ఎందుకు ఏ రోజు కూడా ఇంత ఘాటుగా మాట్లాడలేదు, కానీ ఆయన చేసినటువంటి పనులు, ఆపినటువంటి అభివృద్ధి నేను ప్రజల ముందుకు ఈ రోజు చెప్పదలుచుకున్నాను, నేను చెప్తున్నాను అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇవన్నీ నేను చెప్పినవన్నీ తూచా తప్పకుండా ఒక్కటి కూడా అబద్ధం లేనటువంటి విషయాలు, ఎన్ని ఎవిడెన్స్లతో సహా కూడా నేను చూపించగలను. ఈ రోజు ర్యాలీ చూస్తే నాకు ఎటువంటి డౌట్ లేదు. ఆకాశం ఎత్తుగా ఉంటుంది, మంచు చల్లగా ఉంటుంది, పేర్నాని ఓటమి కూడా అంతే ఖాయం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాను. చివరిగా చివరిగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, ఆయన ఒక సామాన్య మానవుడిలాగా ఉండాలి, బాబుసరి అవసరం లేదు, ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచన పరుడు. అదే రకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మంచి ఆలోచన పరుడు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేద్దాం అనేటువంటి వీళ్ళ ఇద్దరి కలయికతోటి పైన ఉన్నటువంటి ఎన్డీఏ యొక్క ఆశీర్వాదంతో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను మనం చేపడదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మచిలీపట్నం పోర్ట్ నుంచి విజయవాడ వరకు నాలుగు లైన్లు, ఇమ్మీడియట్ గా ఆరు లైన్లు కూడా కాబోతా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. రైల్వే కనెక్టివిటీని కూడా పెడనకి తీసుకొస్తా ఉన్నాం. రైల్వే కనెక్టివిటీ వచ్చింది, ఎవరైనా సరే వ్యాపారస్తులు చేసుకోవాలంటే డైరెక్ట్ గా గూడ్స్ పోర్టులోకి వెళ్ళేటట్టు ఉంటాయి, మీ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్లు కూడా తగ్గుతాయని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఒక పోర్టు వస్తే రైతాంగం ఈరోజు వడ్లు ఇక్కడి నుంచి మరి వడ్లు విపరీతంగా ధాన్యం ఉంటా ఉంటుంది. మరి దాన్ని ధాన్యం ఎక్స్పోర్ట్ చేసుకోవాలంటే మనం ఇక్కడ నుంచి అప్ టు కాకినాడ దాకా ట్రాన్స్పోర్ట్ ఉంది. అదే మనకే పోర్ట్ ఉంది కాబట్టి ఆ బస్తాకి మిగిలేటువంటి వంద రెండు వందల రూపాయలు కూడా ఎక్స్పోర్ట్కి అది రైతులకు కూడా ఉపయోగం ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ, మీలో డెఫినెట్గా అభివృద్ధిలో ఒక సామాన్యంగా ఒక మీలో ఒకటిగా మీ మమేకం అవుతాను. నాకు ఎటువంటి యుగో ప్రాబ్లమ్స్ లేవు, అలాగే ఎటువంటి దురాలోచనలు ఉండవు. మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఒక పార్లమెంటు సభ్యుడిగా మీకు మీ ఏ రకంగా అయితే కోరుకుంటారో ఆ రకంగా నేను మీకు ఉపయోగపడతాననేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మచిలీపట్నం నుంచి రేపల్లెకు ఉన్నటువంటి రైల్వే లైన్ కూడా చిరకాల కోరిక ఉంది. అది కానీ వస్తే మచిలీపట్నం నుంచి మీకు చెన్నై పోవాలంటే ఇటు గుడివాడ విజయవాడ మీద నుంచి పోకుండా యాభై కిలోమీటర్లు స్టార్ట్ అయి తగ్గిపోయి అది కూడా వైబిలిటీ వస్తుంది పోర్టుకి. దాన్ని కూడా డిపిఆర్లో చేర్పించి అది ఎలా చేయాలో పిఎం గతిశక్తి అనేటువంటి పథకం ద్వారా చేర్పించి వీటన్నిటిని కూడా పూర్తి చేయడానికి నా వంతు తప్పకుండా ప్రయత్నం చేస్తాను. మీరు మమ్మల్ని ఆశీర్వదించండి అని నన్ను కొల్లు రవీంద్ర గారిని ఆశీర్వదించమని చెప్పేసి కోరుకుంటూ, చివరిగా నేను ఒకటే కార్యకర్తలను కోరుతా ఉన్నాను. ఇక్కడ ఓటు ట్రాన్స్ఫర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ విషయం. జనసైన్యానికి జనసైన్య బలం ఉంది, తెలుగుదేశానికి తెలుగుదేశం బలం ఉంది, కొంతమంది బీజేపీ బీజేపీ కార్యకర్తలు వాళ్ళకి బలం ఉంది. దయచేసి ప్రతి ఓటు కూడా మొదటి ఓటు మీరు వేసేటువంటి ఓటు ఎన్నికల యొక్క రూల్స్ ప్రకారంగా, కలెక్టర్ గారి రూల్స్ ప్రకారంగా మొదటి ఓటు ఎంపీకి వేయాలి. అది గాజు గ్లాసుపై వేసి నన్ను గెలిపించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తాను. రెండో ఓటు రెండో ఓటు శాసనసభ అసెంబ్లీకి ఉంటుంది. అదే కొల్లు రవీంద్ర గారు, ఇటు జనసేన అటు బీజేపీ ఇద్దరం కలిసి చేస్తున్నటువంటిది కొల్లు రవీంద్ర గారు. ఆయనకి సైకిల్ గుర్తు మీద వేసి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా, ఎటువంటి ఇబ్బందులు పడకుండా, చిన్న చిన్న సమస్యలు ఉంటే దయచేసి మీరే పరిష్కరించుకొని ఎటువంటి విభేదాలకు లేకుండా పర్ఫెక్ట్గా మీరు ఓటు ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, చివరిగా పెద్దలు గౌరవనీయులు కొనకళ్ళ నారాయణ గారిని గురించి కూడా ఒక రెండు నిమిషాలు నేను చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏ పార్టీ నుంచి అయినా ఆయన ఒక చిన్న స్థాయి నుంచి లోక్సభకి, పార్లమెంటుకి రెండు పర్యాయాలు పది సంవత్సరాలు ఆయన పనిచేశారు. ఆయన కూడా నాలాగే సోముడు, ఎక్కడ పడితే ఇది మాట్లా అనవసరంగా మాట్లాడే వ్యక్తి కాదు. నేను కూడా ఈరోజు మాట్లాడానంటే శాసనసభ్యుని గురించి మాట్లాడాను, కానీ విరక్తి పుట్టే లేకపోతే ఆయన ఎప్పుడు మాట్లాడలేదనేటువంటి విషయం కూడా చెప్తా ఉన్నాను. ఆయన యాక్చువల్గా అయితే ఈరోజు జనసేన పార్టీ తరఫున కలయిక కానీ లేకపోతే ఆ సీటు పెద్దలు కొనకళ్ళ నారాయణ గారిది, నో డౌట్, అందులో మనం కానీ ఆయనకి ఒక రాష్ట్ర స్థాయిగా ఒక మంచి పేరుంది, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక మంచి పేరుంది, పార్టీలో ఒక పేరుంది. అటువంటి మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తి ఆయన అర్హుడు, హండ్రెడ్ పర్సెంట్ అర్హుడైన ఇది జనసేన పార్టీకి ఇచ్చితే ఆయన చాలా నవ్వుతోటి నన్ను ప్రేమగా ఆప్యాయంగా పలకరించి నన్ను ముందుంచి ఆయన నడిపించినందుకు నేను హృదయపూర్వకంగా కూడా కొనకళ్ళ నారాయణ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత కొల్లు రవీంద్ర గారు అయితేనేమి, నేనైతేనేమి అవసరమైనప్పుడు చంద్రబాబు నాయుడు గారితో చెప్పడం, లేకపోతే ఇదేదో చెప్పి ఆయన స్థాయికి తగ్గట్టుగా ఒక మంచి పదవి వచ్చేలాగా ఆ భగవంతుడు ఆయన కూడా ఆశీర్వదించాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అలాగే బండి రామకృష్ణ కూడా చాలా త్యాగం చేశాడు. ఆయన త్యాగం కూడా మరి జనసేన పార్టీ గుర్తుంచుకుంటుంది. మరి అదే రకంగా అనేక మంది సీట్లు పోయాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా, మీ అందరికీ తెలుసు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ న్యాయం జరగాలని కూడా కోరుకుంటూ మరి ఒకసారి మీ ఈ సమయంలో కూడా మీరు ఇంత ఓపికగా ఇక్కడ ఉన్నందుకు మరి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరి ఓటు తప్పకుండా రెండు గుర్తులు మీకు చెప్పిన విధంగా వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై B J P. Thank you, thank you.
Balashowry గారికి ధన్యవాదాలు. ఒక నిమిషం.
ఇప్పుడు మనం ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో తరాలుగా ఎదురు చూస్తున్నటువంటి రేపల్లి రైలు మార్గం, బందర్ నుంచి రైలు రేపల్లికి రైలు మార్గం అయితే బందరు చరిత్రను ఎవరు ఆపలేరు. ఖచ్చితంగా నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. నారాయణ గారు కూడా రేపు మంచి పోస్ట్లో ఉంటారు, కేంద్ర స్థాయిలోనే ఆయన కూడా తప్పకుండా వస్తుంది. అలాగే మన బండి రామకృష్ణ గారు కూడా మంచి పోస్ట్ వస్తుంది. బాలసౌరి గారు ఆల్రెడీ గెలుపు డిసైడ్ అయిపోయింది. మా నలుగురు కాంబినేషన్ లో బందరు సువర్ణాక్షరాలతో లిఖించే విధంగా రేపు ఈ ఐదు సంవత్సరాలు ఉంటుందని కూడా మరొకసారి తెలియజేస్తూ, ఇంకొక చిన్న విషయం, మనం తండ్రి గురించి చెప్పారు. తండ్రి గారేమో చోరైతే కొడుకు ఏమంటారు? నిన్న కోనలో ఒక చిన్న విషయం జరిగింది ఏంటండి, కోన గ్రామంలో ఒక వ్యక్తి నాలుగు సంవత్సరాలుగా మంచం మీద ఉన్నాడు. పక్షవాతం వచ్చింది అతనికి, నాలుగు సంవత్సరాలుగా అసలు లెగలేడు, బెడ్ రిడెన్, పెన్షన్ ఇంటికి వచ్చేస్తారు. నిన్న అతను చనిపోయాడు. చనిపోతే తీసుకెళ్లి సమాధి కూడా చేశారు. ఈ నిలిపోయి సమాధి దగ్గర కూర్చుని ఏడుస్తూ, ఇదిగో పెన్షన్ కోసం కూర్చుని చచ్చిపోయాడు అని చెప్పి మాట్లాడాడంటే ఇంతకంటే సిగ్గు చేయడం కూడా ఉంటుందా అని చెప్పి నేను అడుగుతా అన్నా. ఇది జోకర్. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. మరొకసారి మనం అందరూ కూడా ఒకే మాట ఒకే బాటగా ఉందాం. అందరూ కూడా రేపు భవిష్యత్తులో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ స్థానిక సంస్థల పదవులు ఉంటాయి, రేపు నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, అన్నింటిలో కూడా మనం భాగస్వామ్యం చేసుకుందామని మరొకసారి మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇప్పుడు వందన సమర్పణ బీజేపీ నాయకులు పంతం గజేంద్ర గారిని వందన సమర్పణ చేస్తే కోరుతాను.
అందరికీ ఒక ముఖ్య గమనిక, రంజాన్ మాసం అయ్యుండి ఉపవాసాలు ఉంటున్న మన నాయకులందరినీ ఘనంగా సన్మానించుకోవడం కోసం మన మైనార్టీ సోదరులందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున తరలి వచ్చారు. వాళ్ళకి అవకాశం ఇచ్చి ఆ సన్మాన కార్యక్రమాన్ని గ్రహించవలసిందిగా మన నాయకులందరినీ పేరు పేరున కోరుచున్నాం.
ఈనాటి ఈనాటి జనసేన, బీజేపీ, టీడీపీ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి మరి పలు ప్రాంతాల నుంచి మరి ఇంత సమయం అయినప్పుడు కూడా ఓర్పుగా నేర్పుగా ఇక్కడ ఈ సమావేశానికి ఉన్నందుకు మీ అందరూ కూడా ముందుగా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అట్లాగే మరి జనసేన పార్లమెంట్ అభ్యర్థి, మరి ఎన్డీఏ బలపరిచినటువంటి పార్లమెంట్ అభ్యర్థిగా, అలాగే ఎన్డీఏ బలపరిచినటువంటి టీడీపీ అభ్యర్థిగా మరి కొల్లు రవీంద్ర గారు, బాలశౌరి గారికి మరి భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈనాటి ర్యాలీ మరి కని విని ఎరిగినటువంటి ర్యాలీగా మేము ఇక్కడ చూసాము. ఇంతటి చక్కటి ర్యాలీని కూడా నిర్వహించినందుకు, అందరూ పాల్గొన్నందుకు కూడా మరి బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే మీడియా మిత్రులు చక్కటి కోఆర్డినేషన్తో మరి ఈ సమయం దాకా ఉన్నందుకు వారందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సుమారుగా ఆరు గంటలుగా ఈ కార్యక్రమంలో పాల్గొని కసితో ఈ బందరులో ఉన్న దుర్మార్గుణ్ణి గద్దె దించాలి, మన నాయకుల్ని గెలిపించుకోవాలని ఇన్ని గంటలుగా ఎదురు చూసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. భోజనం చేయవలసిన వాళ్ళంతా కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. అందరికీ లోపల భోజనాలు ఉన్నాయి.